హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. ఇదేంటిదా అని చూస్తురా? బెండకాయ ఫ్రై ఇంట్లోనే ఈజీగా మంచిగా చేసుకోవచ్చు. పల్లీలు వేయకుండా కూడా బెండకాయ ఫ్రై చేసుకున్నాం అనుకో, టేస్ట్ జబర్దస్త్ ఉంటుంది. నాకైతే బెండకాయ మస్తు ఇష్టం అన్నట్టు. అందుకని బెండకాయ తింటే మంచిగా బ్రెయిన్ పనిచేస్తుంది అని అంటారు, అది నిజమేనా ఏమో నాకైతే తెలియదు. కానీ బెండకాయ అంటే మాత్రం మస్తు ఇష్టం అన్నట్టు. మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె కంచులు లాంటిది పెట్టుకొని మంచిగా ఆయిల్ హీట్ అయిన ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకొని అవి మంచిగా వేగినాక మనం కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నప్పుడు మిర్చి కూడా చిన్న చిన్న కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. మిర్చి మంచిగా వేగాలి, లేకపోతే పచ్చి పచ్చిగా వస్తుంది, కారం అవుతుంది. మళ్ళీ తర్వాత మంచిగా ఉల్లిగడ్డ కూడా చిన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం ఫ్రై అయ్యే లోపల మనం బెండకాయలన్నీ మంచిగా సాఫ్ మంచిగా నీళ్ళల్లో వేసి కడిగి ఆరబెట్టుకొని తర్వాత కట్ చేసుకోవాలి. జిగురు లేకుండా ఉంటుంది అన్నట్టు. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, చూస్తున్నారు కదా. అందులో అప్పుడే కొంచెం అల్లం పేస్ట్ కొంచెం వేసేసి అట్నే పసుపు కూడా వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. బెండకాయ ఫ్రై ఇట్లా చేసుకున్నాం అనుకో మంచిగా టేస్ట్ కూడా జబర్దస్త్ ఉంటుంది, తినని వాళ్ళు కూడా తింటారు. చూస్తారు కదా, మంచిగా బెండకాయలు మొత్తం చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. మంచిగా మనం ఇవి జిగురు లేకుండా ఉండాలంటే ఫస్ట్ మనం కడిగి పెట్టుకొని మంచిగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత కొంచెం ఆరినాక కట్ చేసుకున్నాం అనుకో మనకు జిగురు అనేది ఉండనే ఉండదు. మంచిగా చూస్తారు కదా, మొత్తం ఇది మనం ఆయిల్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి బెండకాయలు. ఇట్లా చేసుకున్నాం అనుకో బయట తింటారు చూడు బెండకాయ ఫ్రై, మనకు అక్కడక్కడ పెడతారు కదా ఫంక్షన్లలో, అట్లుంటుంది టేస్ట్, మస్తు ఉంటుంది. మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మంచిగా పక్కకెట్టేసుకోవాలి. అట్లనే మనం దాన్ని స్టవ్లో సిమ్లో పెట్టి చేసుకోవాలన్నట్టు. హై ఫ్లేమ్లో పెడితే కింద కొంచెం మాడినట్టు అవుతుంది. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. బెండకాయ తింటే కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, మంచి బ్రెయిన్ కూడా పనిచేస్తుంది అంటారు కదా, నిజమే అంటారా ఏమో. బెండకాయ తింటే బ్రెయిన్ మంచిగా పనిచేస్తుంది, లెక్కలు బాగా వస్తాయి అది ఇది అంటారు, కానీ ఏమో నాకైతే తెలియదు. మంచి ఇవన్నీ మనం సిమ్లోనే పెట్టుకొని మొత్తం దగ్గరికి ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో మొత్తం దగ్గరికి ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయిన దానిలో కొంచెం కారం వేసుకోవాలి. మిర్చి వేసినప్పటికీ కొంచెం కారం వేసుకుంటే మనకు ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, మంచి ఇట్లా మనం కారపొడి కూడా మొత్తం నూనెలోనే ఉడకాలి. మనం ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయద్దు, ఎందుకంటే ఫ్రై కాబట్టి మొత్తం మంచిగా నూనెల్లో ఫ్రై కావాలి. మంచిగా ఇట్లా మొత్తం మూత పెట్టుకొని సిమ్లో వేసుకోవాలి ప్రాసెస్ అంతా. అట్లా వేస్తే బెండకాయ మంచిగా ఉంటుంది అన్నట్టు, మనకు టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. చూసారా ఆయిల్ అక్కడక్కడ బయట కనిపిస్తుంది. మనం కారం మొత్తం ఉడకాలి. ఉడికినాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకేసేసి దింపేసినాం అనుకో, సింపుల్గా బెండకాయ ఫ్రై ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా జబర్దస్త్ ఉంటుంది. బెండకాయ ఫ్రై ఒకసారి ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఎవరికైనా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా వీడియోలు కావాలంటే Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. బెండకాయ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేయండి, జబర్దస్త్ ఉంటుంది.